Hi, hello, welcome to Khyathi Connects. అయితే ఈరోజు చాలా పెద్ద ట్రెండింగ్ ట్రోలింగ్ స్టోరీ ఏంటంటే ఐవీఎఫ్లు, మరీ ముఖ్యంగా ఈ సికింద్రాబాద్లోని సృష్టి ఈ సంస్థ ఏదైతే 30 లక్షల రూపాయలు ఒక బిడ్డను తీసుకొని ఆ బిడ్డను కూడా సరిగ్గా డెలివరీ చేయకుండా, ఆ డెలివరీ చేసిన పిల్లాడికి కూడా క్యాన్సర్ ఏదో ఉందని చెప్పి ఆ పిల్లాడిని తీసుకొని ఈరోజు పోయి ఎక్కడిచ్చారు? చైల్డ్ కేర్ సెంటర్లో గవర్నమెంట్కి ఇస్తే, అంటే ఇప్పుడు కమర్షియల్ సరోగసీ అనేది తప్పు అని చెప్పి స్పష్టంగా యాక్ట్స్ చెప్తున్నాయి. ఆ యాక్ట్స్ ఏంది? ఇప్పుడు మీకు చెప్తానండి. ఏఆర్టీ చట్ట ప్రకారం అనేది ఇది పెద్ద నేరం. దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, టెస్టులు చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడో రోడ్డు మీద ఉన్న పడుకున్నోడిని లేకపోతే ఏదో చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని తీసుకొచ్చి బోర్డులు పెడుతున్నారు. ఏమని? వీర్యం చేయి ఇవ్వు, 4-5 వేలు పట్టుకుపోని. అంటే దీన్ని ఒక ఎంతో సీక్రెట్ సృష్టి కార్యం అంటారు దాన్ని, పేరు పెట్టుకుంది మళ్ళీ అందంగా. కానీ దాని మీద ఏం చేస్తున్నారు, సృష్టి విరుద్ధం చేస్తున్నారు. సరే, చేస్తే చేశారు, దాన్ని ఒక మాఫియా కింద తయారు చేస్తున్నారు. ఇప్పుడు సరోగసి అంటే ఒక మహిళ గర్భాన్ని అద్దె తీసుకొని ఇంకొక మహిళకి, వాళ్ళకి పాప మీద గర్భం, కొందరికి గర్భసంచులు ఉండవు, కొంత ఏవో ఫెర్టిలిటీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళని అర్థం చేసుకొని ఆ కైండ్లో కొంత దీనికి సపోర్ట్ చేయొచ్చు. కానీ దీనిలో కమర్షియాలిటీ ఎక్కడ కానీ కుదరదు. ఈరోజు ఒక 30 లక్షల రూపాయలు పెట్టి ఒక పిల్లలు లేని జంటకి వీళ్ళు ఒక పిల్లాడిని మేము ఇస్తాము, అది కూడా మీ పిల్లాడినే మీకే ఇస్తాము, నీ భర్త యొక్క వీర్యంతో బిడ్డని ఇంకొక గర్భంలో ఇచ్చేసి 9 నెలలు ఆమె ద్వారా అద్దె తీసుకొని మీకు ఇస్తామని అంటున్నారు. ఓకే, అది ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద జరిగేది, కమర్షియల్ అండర్స్టాండింగ్ మీద కాదు. కమర్షియల్ అండర్స్టాండింగ్ ఒకవేళ మీరు కానీ చేస్తే దీని ద్వారా ట్రాన్సాక్షన్స్ జరిగితే ఎంత ఉంటాయంటే 10 ఏళ్ల జైలు, 10 లక్షల రూపాయలు జరిమానా ఉంటుంది. అంత భయంకరం. అది కూడా ఈ వీర్యాన్ని ఎవరినంటే వాళ్ళ చేత తీసుకోకూడదు. ఏఆర్టీ చట్టాల ప్రకారం 21 ఏళ్ల నుంచి 55 ఏళ్ల మధ్య ఉన్న పురుషుల నుంచి వీర్యాన్ని సేకరించి తద్వారా ఇదంతా చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, పద్ధతి ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఫాలో కాకుండా చేయకూడదు అనేది చాలా పెద్ద ఇప్పుడు గొడవ అవుతుంది. ఈమె ఇక్కడి నుంచి వీర్యాన్ని విచ్చలవిడిగా సేకరించి అక్కడి నుంచి అహ్మదాబాద్కి పంపించి, అక్కడి నుంచి ఇంకో ఎవరైతే ఈ బిడ్డ కావాలి అని చెప్పి కోరుకుంటారో ఆ కోరుకున్న వాళ్ళకి తెలియకుండా ఎక్కడో ఒక మహిళకి 1 లక్ష రూపాయలు ఇచ్చి ఆ 1 లక్ష రూపాయల తీసుకున్న మహిళ దగ్గరనే ఒక బిడ్డని కనిపించి దాన్ని తీసుకొచ్చి ఇస్తుంటే, ఇప్పుడు వీర్యం అనేదన్నా కరెక్ట్గా డ్రాప్ అయ్యి కరెక్ట్గా అక్కడ పలానా తండ్రి బిడ్డే అని చెప్పి ఒక ఐడెంటిఫికేషన్ అన్న ఉండాలి కదా. లాస్ట్కి వాళ్ళకి ఎందుకు అనుమానం వచ్చిందో ఏంది అని చూస్తే క్యాన్సర్ ఉందంట ఆ బిడ్డకి. అప్పుడు వాళ్ళు పోయి DNA test చేయించుకుంటే ఫైనల్గా ఈ బిడ్డ మాది కాదు అనే కోణంలో రిపోర్ట్లు బయటకు రావడంతో మొదలైంది. ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేశారు, ఆమె కొడుకు కూడా దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అలా అని అందరూ ఐవీఎఫ్ సెంటర్లు అన్నీ ఇలాగే చేస్తాయని కాదు, కానీ దీన్ని ఒక మాఫియా కింద తయారు చేయడము, దీనిలో ఇంకా చాలా పెద్ద గొడవలు ఏంటంటే చైల్డ్ ట్రాఫికింగ్ కూడా. ఇప్పుడు ఈరోజు అక్కడ చైల్డ్ కేర్ సెంటర్లో ఉన్న బిడ్డ ఎవరైపోయారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనే కోణంలో వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ రీసెర్చ్ చేస్తున్నారు. మీకు DNA అని రీసెంట్గా ఒక సినిమా వచ్చింది, తమిళ సినిమా, దానిలో మీరు చూడండి. ఒక బిడ్డని ఈ హాస్పిటల్ కేంద్రంగా జరుగుతున్నది ఏంటి అంటే ఒక బిడ్డని ఇంకొక తల్లిదండ్రులకు ఇవ్వడం, ఇలాంటి ఒక క్రైమ్కి ఒక ఇది ఏర్పడుతుంది, గ్యాప్. మీకు ఈ మధ్యకాలంలో నవీన్ పోలిశెట్టి, అనుష్క ఆ ఇద్దరు నటించిన సినిమా ఒకటి వచ్చింది. దీనిలో చాలా క్లీన్గా అతను చాలా డిఫరెంట్గా పద్ధతిగా ఇట్లా జరగాల్సి ఉంటుంది ఈ సరోగసి. ఒకవేళ ఐవీఎఫ్ సెంటర్ల ద్వారా మీరు పిల్లల్ని కనాలంటే దానిలో హీరోయిన్ చాలా పర్టికులర్గా అబ్బాయి గుణగణాలు కావాలి నాకు, ఆ అబ్బాయి ఎవరు, ఏంటి, ఎంత చదువుకున్నాడు, ఆయన జీన్స్ ద్వారా ఏమేమి జరుగుతాయి, ఆయన ఫ్యామిలీ హిస్టరీ ఏంటి, వాళ్ళలో ఎలాంటి క్రైమ్ హిస్టరీ ఏమైనా ఉందా, ఇవన్నీ చూశాక ఆ జీన్స్ని తీసుకోవడానికి ముందుకొచ్చే విధంగా ఆ క్యారెక్టరైజేషన్ మనకు కనిపిస్తుంది. ఏది అనుష్క క్యారెక్టరైజేషన్ ఆ నవీన్ పోలిశెట్టి సినిమాలో, శెట్టి వర్సెస్ పోలిశెట్టి ఏదో సినిమా పేరు ఉంటుంది. ఇలాగా ఒక వ్యవహారము పద్ధతిగా జరగాల్సిన దాన్ని పోయే దానైనంతా తీసుకొచ్చేసి అక్కడ వీర్యం తీసుకొని దాన్ని లేబుల్ వేసేసి అంటించేసి పంపించేసి, దానిలో కొన్నిసార్లు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొందరికి లేనిపోని రోగాలు ఉంటాయి. ఆ రోగాలను తీసుకొచ్చి రోగాలతో ఈ రోజున ఒక చిన్న 3 నెలలు కూడా కానీ బిడ్డకి క్యాన్సర్ ఎట్ వచ్చింది. అక్కడ జన్యుపరంగా కొంత సమస్య ఉంది కాబట్టి వంశపారంపర్య లక్షణాలతో కొన్ని షుగర్లు వస్తాయి, కొంత రకరకాల రోగాలు వస్తాయి. ఆ రోగాలతో కూడుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఆ రక్తాన్ని ఆ వీర్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇతరులకి అంటే ఇది ఎట్టయిపోయిందంటే ఒక బిడ్డ అనేది ఒక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ ఎలా ఉంటుంది, ఇది నా బిడ్డ అనే సెంటిమెంట్తోనే ఎక్కువగా పిల్లల్ని సాకడం అనేది తల్లులకున్న అతిపెద్ద హ్యాబిటేషన్. దాన్ని చెరిచేసి అంగట్లో వస్తువుగా ఇప్పుడు ఎవరో ఏదో అంటారు, నా భార్య తిరగాడిన నేల, అలాంటి నేల నేను లాకేస్తాను, ఈ రూమ్లోనే ఉండేది నా భార్య అనే కోణంలో చాలామంది సెంటిమెంట్ ఫీల్ అవుతుంటారు. అలాంటిది ఇప్పుడున్న ట్రెడిషను, ఇప్పుడున్న యూత్, ఇప్పుడున్న జనరేషను ఏకంగా తన భార్య యొక్క గర్భాన్నే అద్దెకిచ్చేస్తున్నాడు. అంటే ఒకప్పుడు ఎట్టుండేది, ఇప్పుడు ఎట్టుంది. సరే ఇచ్చావు, దానిలో ఒక మాఫియా ఎక్కడెక్కడి నుంచో పిల్లల్ని తీసుకొచ్చి ఎవరెవరు వీర్యాలో కలిపేసి ఎక్కడెక్కడో మీ పేరేమో. ఇప్పుడు దీనిలో క్రైమ్ ఏంది? అతన్ని వీర్యాన్ని తీసుకొని ఇంకొకరి దగ్గర దాన్ని డెవలప్ చేసి ఆ బిడ్డని వాళ్ళకి తిరిగి వాళ్ళ బిడ్డనే డెలివరీ చేయడం. అక్కడ గర్భం మాత్రమే వేరు, మిగిలినంతా సేమ్ ప్రాసెస్. ఇప్పుడు అదే వీర్యంతో తల్లి తన భార్య ద్వారానే ఆయన బిడ్డ పుట్టియవచ్చు. ఆమెకేదో ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళారు. దానికి ఆ అర్ధ గర్భాన్ని తీసుకొని దాన్ని యాజ్ it ఈజ్గా, అంటే ఇది బేసిక్గానే కమర్షియల్ యాంగిల్లో క్రైము, ఆ క్రైమ్లో ఇంకొక క్రైము, మళ్ళీ దీనిలో చైల్డ్ ట్రాఫికింగు, దీనిలో మళ్ళీ వీర్యాన్ని ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి అనారోగ్యకరంగా, అసంబద్ధంగా, అనివార్యంగా దాన్ని కలెక్ట్ చేసి దాన్ని ఒకళ్ళకి అదేదో ఒక ఆదాయ వనరుగా మార్చేసి, అంటే ఇప్పటి వరకు పవిత్రంగా ఉన్నది ఏంటి అంటే తల్లి యొక్క గర్భమే. ఆ గర్భాన్ని కూడా అపవిత్రం చేసి దాంతో వ్యాపారం చేసుకుంటూ పిల్లల సెంటిమెంటు దొరికింది కదా అని చెప్పేసి ఇతరుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ కరెక్ట్ కాదు. అయితే అందరూ ఇలా చేస్తారని కాదు, చాలా ఏంది విలువలతో కూడుకున్న ఇలాంటి ఇది చేసే హాస్పిటల్ నిర్వహించే వాళ్ళు కూడా ఉన్నారు రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళు కూడా వెళ్ళాల్సింది ఏంటంటే ఏదో సృష్టి అని పేరు పెట్టారు కదా, కాబట్టి మనం అక్కడ నిజంగానే రెండో సృష్టి కార్యం జరుగుద్దేమో అని చెప్పి వాళ్ళు చూస్తే బ్యాక్గ్రౌండ్లో ఎన్ని క్రైమ్స్ చెప్పాను చూసారు కదా మీరు. ఫస్ట్ క్రైమ్ నెంబర్ 1, ఇస్తానన్న వీర్యంతో ఇస్తానన్న బిడ్డని ఇవ్వకపోవడం. క్రైమ్ నెంబర్ 2, ఏ వీర్యం అంటే ఆ వీర్యం తీసుకొచ్చి కలెక్ట్ చేసి పెట్టడం. క్రైమ్ నెంబర్ 3, దానికి ప్రామాణికాలు పాటించకపోవడం. క్రైమ్ నెంబర్ 4, చైల్డ్ ట్రాఫికింగ్, ఎక్కడెక్కడి నుంచో పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్వాల్వ్ చేసి ఆ పిల్లల్ని కాస్త డెలివరీ ఇవ్వడం. ఇంకా ఇన్ని నేరాలు ఒక బిడ్డ పుట్టడానికి 30 లక్షల రూపాయలు. చాలా చిన్న విషయం, సాధారణమైన విషయంలో 30 లక్షల రూపాయలతో ఏం చేస్తారు వీళ్ళు? అది ఎవరికి అర్థం కావట్లా. ఒక బిడ్డ చాలా సులభంగా పుట్టేస్తారు, చాలా ఈజీగా. కొందరికైతే పెళ్ళైన నెలలోనే గర్భం వస్తుంది, వాళ్ళు శుభ్రంగా 1 year దాటేసరికల్లా ఫస్ట్ బర్త్డే చేసేస్తారు. అంత ఈజీ అయిన ప్రాసెస్ని ఇంత హార్డ్గా తయారు చేసి దాన్ని ఒక పెద్ద మార్కెట్గా తయారు చేయడం కూడా ఇక్కడ తప్పు కాదు, మాఫియా కింద తయారు చేసి ఆ మాఫియా ద్వారా ఇంత పెద్ద, ఇప్పుడు ఒక బిడ్డకు 30 నుంచి 40 లక్షలు అంటే 10 మంది బిడ్డల్ని ఒక సంవత్సరానికి వీళ్ళు డెలివరీ చేస్తే దాని యొక్క వాల్యూ ఎంత? 3-4 crores. 3-4 crores. ఎంత భయంకరమైన మార్కెట్ ఇది. అంటే ఓపెన్ మార్కెట్లో అంత ఓవర్ వాల్యూ. దీనిలో ఎట్లాంటి మళ్ళీ చట్టాలు పాటించకపోవడం, రాంగ్ డెలివరీస్ ఇవ్వడం, ఇవంతా కరెక్ట్ కాదు అనేది ఇప్పటి వరకు పోలీసులు పెద్ద ఎత్తున సోదాలు చేస్తున్నారు ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్లో. వీళ్ళు ఇది చాలా పెద్ద మార్కెట్గా తయారు చేసి చాలా పెద్ద కోట్ల రూపాయల టర్నోవర్గా దీన్ని మలచి తద్వారా వీళ్ళు దీన్ని ఇంత పెద్ద ఒక క్రైమ్ కింద తయారు చేయడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఈ ఇట్లా జరుగుతుందని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్కి తెలీదు, ఇంకా నిఘా వ్యవస్థకు తెలీదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటే వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అప్పుడప్పుడు చెకింగ్స్ జరుగుతాయి వీటి మీద. ఆ చెకింగ్స్లో కూడా ఏది పర్ఫెక్ట్గా అక్కడ ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో యాక్టివిటీ అనేది తెలియనంత అమాయకత్వంతో ఒక అధికారం ఉండాల్సిన అవసరంలా. వాళ్ళని అడుగుతుంటే మాకు ఇలాంటివి జరుగుతున్నట్టే తెలియదు అని చెప్పడం ఏంది ఇది అనేది చాలామంది ప్రశ్నిస్తున్న విధం. నిజంగా ఎవరైనా నిజంగా పిల్లలు లేకపోతే నేను ఇంకో సెంటిమెంట్ సూత్రం చెప్తాను, ఇది ఎవరు చెప్పుండ్రు మీకు. మామూలుగా రుణానుబంధేన పశుపత్ని సుతాలయ అంటారు. మనం గత జన్మలో ఎవరికైనా బాకీ పడ్డా, వాళ్ళు మనకు బాకీ పడ్డా, ఈ జన్మలో వాళ్ళు పశువు అంటే పశువు రూపంలో కుక్క, పిల్లి, ఎలుక, లేకపోతే మేక, లేకపోతే బర్రె, ఆవు, గొర్రె, గుర్రం, ఏనుగు, ఈ రూపాల్లో పశువు పత్ని అంటే భార్య రూపంలో, ఆ తర్వాత పశువు పత్ని సుతాలయ అంటే సుతులు అంటే పిల్లలు, వాళ్ళు మనకి బాకీ ఉన్నా మనం వాళ్ళకి బాకీ ఉన్నా, మేజర్గా మగపిల్లాడు పుడితే వాడు మనకి బాకీగా ఉండి మనకేదో ఇచ్చిపోతాడని అంటారు. ఆడపిల్ల పుడితే మనం వాళ్ళకి బాకీ కాబట్టి మనం ఇస్తామని ఒక నమ్మకాలు ఉన్నాయి. అందుకే ఈ సూత్రీకరణ వచ్చింది, రుణానుబంధేన అంటే రుణం. ఇది ఎవరు? ఈ పిల్లలు, పశువులు, భార్యాభర్తలు ఒకళ్ళ మధ్య ఒకళ్ళకున్న గత జన్మల రుణాన్ని బట్టి వీళ్ళు మనకి లింకప్ అవుతారు. నిజంగా పిల్లలు పుట్టకపోతే ఆ మహిళల్ని గొడ్రాలని చెప్పి దూషించడం చాలా పెద్ద నేరం. ఎందుకంటే వాళ్ళు కానీ వాళ్ళకి కానీ ఎవరు రుణం లేదని అర్థం. అర్థమైంది మీకు? పిల్లలు లేని వాళ్ళని వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళకి ఈ రోజున ఆ పిల్లల కోసం పాకులాట ఇదంతా గత జన్మలోని రుణాలుగా చెప్తారు మన పండితులు. ఇవేవి లేకుండా సరే ఇంకా ఫ్యామిలీ అనేది ఉన్నది, పిల్ల పాప గుడ్డు గోద అని చెప్పి ఉంటేనే మన యొక్క ఆనందం, మన జీవనానందం, మన కుటుంబానందం, మన ఐశ్వర్యంగా మారుద్ది. వాళ్ళ కోసం మనం పరితపించి కొన్ని ఆస్తులు కూడేస్తాం, సంపాదిస్తాం, వాళ్ళ కోసం అని చెప్పేసి పాకులాడతాం. ఇవన్నీ కుటుంబంలో పిల్లల రూపంలో, ఈ పశువుల రూపంలో మనకి ఒక అట్మాస్ఫియర్, ఎకో సిస్టమ్ ఏర్పడుద్ది, కాదంట్లా. కానీ అదే ఇప్పుడు లేనప్పుడు ఇలాంటి క్రైమ్కి పాల్పడడం కన్నా అరే లేకపోయినా ఒక దత్తత పిల్లలను తీసుకురావడం, ఎవడో పాపం దిక్కులేను. ఈ రోజున ఎక్కడ ఎవరి ద్వారా పుట్టారో ఆ పుట్టిన బిడ్డని ఈరోజు నువ్వు సాకున్నావు, వాడికి క్యాన్సర్ వచ్చింది కాబట్టి ఈరోజు ఏం చేసావు, ఇది క్యాన్సర్ వచ్చింది కాబట్టి ఈ డిఎన్ఏ నాదే, నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటే నీకు అప్పుడు బయటపడింది. అదే నిజంగా ఓపెన్గానే ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి ఆ అనాథ బిడ్డ ద్వారా నువ్వు పిల్లల్ని కంటే నీకు వచ్చిన నీ ఆ పిల్లల్ని పెంచితే నీకు వచ్చిన నష్టమైంది? ఒక అనాథకి నువ్వు జీవితాన్ని ఇచ్చినట్టు ఉండదా? ఇదే డిఎన్ఏ సినిమాలో ఆ అమ్మాయిని ఒక ముసలిదాన్ని అడిగితే, ఏమ్మా నువ్వు ఇది చేయడం క్రైమ్ కాదా అంటే ఆమంటది, నేను ఈ పిల్లల్ని ఇక్కడి నుంచి లేని వాళ్ళని తీసుకెళ్ళి, లేని వాళ్ళ ఇంట్లో పుట్టిన పిల్లల్ని తీసుకెళ్ళి ఉన్న వాళ్ళ ఇంటికి ఇస్తే నాకు డబ్బులు వస్తాయి, కమిషన్ వస్తుంది, నేను కాదంట్లా. కానీ ఆ లేనివాడు ఉన్నవాడు అవుతున్నాడు, మీకు అర్థం కావట్లేదా అని చెప్పి అంటది. అది క్రైమ్ కాదంట్లా, కానీ మనం దాన్ని పాజిటివ్ యాంగిల్లో ఒక అనాథ శరణాలకి, ఇప్పుడు ఎంతమంది చైల్డ్ కేర్ సెంటర్లో పాపం అనాథ పిల్లలు ఉంటారు, లేకపోతే ఇంకా ఇంకా చాలా చోట్ల అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడిగి అడాప్ట్ చేసుకొని, దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ ప్రాసెస్లో వెళ్ళి అడాప్ట్ చేసుకుంటే చాలామంది ఈ రోజున ఆడపిల్లల్ని ఈ విధంగా తీసుకుంటున్నారు. కొందరు అడాప్ట్ చేసుకొని వాళ్ళకంటూ ఒక లైఫ్ ఇస్తున్నారు. ఎందుకంటే చాలామంది తమకి టైం లేకపోవడం, లేకపోతే తమకి ఇంట్రెస్ట్ లేకపోవడం, సహజీవనాలు ఎక్కువ అవ్వడం, వాటి ద్వారా ఫైనల్గా మనకంటూ ఒక తోడు ఉండాలి కదా అనే కోణంలో ఈ విధంగా పిల్లల్ని, మీకు ఆ శెట్టి పోలిశెట్టి సినిమాలో అదే ఉంటుంది, అనుష్క నవీన్ పోలిశెట్టి సినిమాలో. నెక్స్ట్ మన తల్లిదండ్రుల తర్వాత మనకెవరు ఉంటారు, మన పిల్లలే ఉంటారు. కాబట్టి ఆ పిల్లల కోసం పాకులాటే ఈ ఐవీఎఫ్ సెంటర్లు ఇవన్నీ పుట్టాయి, ఈ సృష్టి కేంద్రాలన్నీ. దాన్ని పాజిటివ్ వైపుతో మంచిగా, అది మంచి విషయం, ఒకళ్ళకి జీవితం ఇవ్వడం, మనకంటూ ఒక తోడుని వాళ్ళలో చూసుకోవడం అనేది. దానిలో ఇంత క్రైమ్ని ఇన్వాల్వ్ చేసి ఆమె అంత పెద్ద నమ్రత అనే ఆ డాక్టరు అంత పెద్ద వైద్య శాస్త్రాన్ని చదివి ఆ స్ఫూర్తిని ఆమె ఏ విధంగా తీసుకుందో మనకు తెలియదు. కానీ అందరూ అలాగే ఉన్నారని లేదు, కానీ చాలామంది మంచి డాక్టర్లు ఉన్నారు, చాలా పేరున్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా చక్కటి గైడ్లైన్స్ ఇస్తారు మనకి. ఆ ఎంపిక కూడా మనం చూసుకోవాలి. ఈరోజు వీర్యాన్ని ఏ విధంగా హిస్టరీ చూసి మరీ తీసుకుంటామో, ఆ కలెక్ట్ చేసే సెంటర్లు అయినా ఇలాంటి సెంటర్లని కూడా ఒక హిస్టరీ చూసి, రేటింగ్ చూసి, వాళ్ళ గురించి 10 మంది దగ్గర వాకప్ చేసుకొని చూడాలి. ఈరోజు ఈమె కార్యకలాపాలు, నమ్రత కార్యకలాపాలు రాష్ట్రాంతరాలుగా ఉన్నాయి. ఎక్కడెక్కడో అహ్మదాబాద్, ఇక్కడ వీర్యం కలెక్ట్ చేయడం, అక్కడ పంపించడం, అదొక క్రైమ్. ఎందుకు ఇలాంటిది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు.
దీనిలోంచి ఎలాగైనా సరే మనమంతా కొద్దిగా అవేర్నెస్ తెచ్చుకొని, పాయింట్ నెంబర్ 1 చెప్పాగా మీకు, గొడ్రాలు అని చెప్పి వాళ్ళని పిలిచి ఇబ్బంది పెట్టి ఆ కుటుంబాల్లో హేళన చేయొద్దు. కారణం ఏంటంటే రుణానుబంధైన పశుపత్ని సుతాలయం చెప్తున్నప్పుడు రుణం లేనప్పుడే పిల్లలు పుట్టరు. ఆ విషయాన్ని ఎంత పాజిటివ్ అది అంటే, నేను ఎవరికి బాకీ లేను అని హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన ఒకనొక సందర్భం అది. ఈరోజు నువ్వు పెళ్ళం పిల్లలు పశువుల్ని వీటన్నిటిని నువ్వు సేకరించుకొని వాళ్ళ మధ్యలో నువ్వు జీవితాన్ని దాన్ని ఆనందంగా తీసుకుంటున్నావు, కానీ ఆ ఆనందంలోనే రుణం తెచ్చుకోవడం ఉంటుంది. కాబట్టి రుణం లేని వాళ్ళకి మాత్రమే పిల్లలు పుట్టరు అనేది గ్రహించట్లే చాలామంది. సో మీరు బాగా చూడండి, ఈరోజు పెళ్ళం పిల్లలు కూడా లేని వాళ్ళు పెద్ద పెద్ద నేతలు లేరు. మోడీ కావచ్చు, వాజ్పేయి కావచ్చు, ఇంకా చాలా చాలామంది. వాళ్ళు ఎలా అయ్యారు? వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఒక ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు కాకుండా ప్రపంచానికి దారబోస్తారు. చాలామంది ఉన్నారు ఈ సింగిల్ ఉమెన్స్ కావచ్చు, సింగిల్ మెన్ కావచ్చు, ప్రపంచానికి వర్క్ చేసేవాళ్ళు. కాబట్టి దాన్ని ఒక సీరియస్ కంప్లైంట్గా తీసుకొని ఇబ్బంది పడడం కన్నా, లేకపోతే మనకి తోడు ఉండాలి అంటే చాలామంది ఇప్పుడు కుక్కను పెంచుకుంటారండి. కుక్కలో కూడా ఒక తోడు చూసుకుంటారు. కుక్క అనేది మన సాటి మనిషా, లేకపోతే మన వీర్యంతో పుట్టిందా? కాదు కదా. దాన్ని మనం ప్రేమగా ఓన్ చేసుకునే కొద్దీ అది మనం పరమవుద్ది. దాని ద్వారా మనం ఏదన్నా కొంత హ్యాపీనెస్ ఫీల్ అవుతాం, మనకు తోడుగా ఒక కంపానియన్షిప్ అంటారు దాన్ని. అలాగా ఎక్కడో పుట్టిన కుక్కనే తీసుకొచ్చినప్పుడు ఎక్కడో పుట్టిన అబ్బాయినో అమ్మాయినో తీసుకురావడం వల్ల, వాళ్ళకి లైఫ్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు అంటే, క్రైమ్లోకి ఓవర్గా ఇన్వాల్వ్ కాకుండా ఉండేందుకు మార్గాలు ఏంటని చెప్తాను నేను. కాబట్టి don't think otherwise, don't do crime with this type of sentiments. పిల్లలు లేకపోవడం నేరం ఏమీ కాదు, పిల్లలు లేకపోవడం కూడా ఒక పాజిటివ్ థింగే. ఒకవేళ కావాలనుకుంటే మంచి హిస్టరీని గ్యాదర్ చేసి, ఈ ఫెర్టిలిటీ సెంటర్కి మంచి ఇది ఉంది, మనం వెళ్దాం, 10 మంది మనకి మంచి ఇది చెప్పారని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళడం. అసలు కార్పొరేట్ కమర్షియల్ సరోగసీ నేరం అన్నప్పుడు వెంటనే దాన్ని ఆపడం, మీ బంధువుల్లో ఎవరినైనా తెచ్చుకోవడం, వాళ్ళ ద్వారా నువ్వు సరోగసి, ఎంతమందో ఉంటారు అమ్మలక్కలు, ఎంతమందో బంధువులు ఉంటారు, వరుసకి అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గర్భాన్ని ఒక సెంటిమెంట్ కోసం తీసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల వచ్చిన నష్టమే లేదు. Don't involve in the crime అనేదే ఇప్పుడు మనం ఫైనల్గా చెప్పదలుచుకుంది. Thank you.